యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. మన దిన భాగంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడేవుడు. అవును కదా, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు బాపలేరు. మనము క్రీస్తు మనల్ని ప్రేమించేటప్పుడు మన యోగ్యతలు, మన అయోగ్యతలు, మన స్టేటస్, మన బ్యాక్గ్రౌండ్ ఏది చూడకుండా మనల్ని ప్రేమించే దేవుడు, మన బలహీనతలను చూసి ప్రేమించే దేవుడు ఆయన ఒక్కరే. కానీ మనమైతే ఆయన ఏం చేస్తాడు, ఆయన ఎలాగూ చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, ఇవన్నీ కనుక్కొని అన్ని విధాలుగా ట్రయల్స్ వేసుకొని ఆయన దగ్గరికి రావడానికి ఇష్టపడతాం. అవును, నేను కూడా క్రీస్తు ప్రేమను రుచి చూశాను అని చెప్తూ ఉంటాం, పాటలు పాడుతూ ఉంటాం, చర్చిలకు వస్తూ ఉంటాం, పెద్ద పెద్దగా స్వరములతో ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఒక్క మాట, ఒక బాధాకరమైంది మన జీవితంలో అనుమతించబడిందే అనుకోండి, మీ దగ్గర విషయం నేను చెప్పట్లేదు, మా దగ్గర విషయం నేను చెప్తున్నా. కొద్దిపాటి బాధ, కొద్దిపాటి ఆలస్యము జరగగానే ప్రభు నాకేం చేశాడు, నేనెందుకు రావాలి, నాకెందుకు ఈ అవమానం ఎదురైంది, నేనే ఎందుకు ఈ పడాలి, నా ఎందరో బాగున్నారు, నేనెందుకు ఈ కష్టం గుండా వెళ్ళాలి అని మొదట చేసేది ఏంది అని అంటే ప్రభు ఇంటిని విడిచిపెట్టడం. ఎప్పుడైతే ప్రభు ఇంటిని నువ్వు విడిచిపెట్టడానికి అలవాటు చేసుకుంటావో మొదట వచ్చేది ఆత్మీయ మరణం. ఆ మరణం నిన్ను స్లోగా అప్పుడే ఎండిపోవు, అప్పుడే పచ్చగా ఉన్న నీవు అప్పుడే ఎండిపోవడానికి ఏం కారణాలు కనబడకపోవచ్చు, కానీ క్రమక్రమేణా నువ్వు చిన్నగా ఎండిపోవడానికి సిద్ధమవుతూ ఉంటావు. ఆ మరణము దేనికి దారితీస్తుందంటే శారీరకమైన మరణానికి. శారీరకమైన మరణం నిన్ను నిత్య మరణానికి తోసివేసేదిగా ఉంటుంది. కనుక ప్రియమైన వారలారా, ఆటి ఆత్మీయ మరణం యొక్క మొదటి మెట్టు ప్రభుని, ప్రభు ఇంటిని విడిచిపెట్టడానికి పెట్టకు. ప్రభు నిన్ను ఎంతో ప్రేమతో ఎంతగా ప్రేమించాడంటే నిన్ను తన ప్రియ కుమారుడిని ఇచ్చినంతగా ప్రేమించాడు. అట్టి ప్రేమను నువ్వు విడిచిపెట్టొద్దు. మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ఒకవేళ ఆ స్థితిలో, దేవుని ఇంటిని విడిచిపెట్టే స్థితిలో, దేవుణ్ణి విడిచిపెట్టే స్థితిలో, ఆయన ప్రేమను కూడా గుర్తించలేని రుచి చూసి విడిచిపెట్టే స్థితిలో నువ్వు ఉంటే దయచేసి వెనుకకు రా. మీ పక్షాన మేము కూడా ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, యేసు ప్రభు నామమున దేవా, చెదిరి ఉన్న గుండెలు, వెళ్ళిపోయిన ఆత్మల్ని దేవా నీ ఇంటిలో నీవే సమకూర్చి దేవా ఆత్మీయ మరణానికి, శారీరక నిత్య మరణానికి దారి తీయకుండా దేవా నీ చేత తిరిగి సమకూర్చబడినట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.